గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాను సైతం ముంచెత్తుతున్న ఈ భారీ వానలు. విజయవాడ బస్టాండ్లో సగం బస్సులు మునిగేంత వరదొచ్చేసింది. ఇక ఏలూరు రోడ్డు, బందర్ రోడ్లలో రోడ్లపై మోకాలి లోతు నీళ్లున్నాయి. విజయవాడ గుంటూరు మధ్య చెన్నై హైవేపై రోడ్లపైకి వరదొచ్చి చేరింది. చెరువులను తలపిస్తుంది. కాలు కాజా టోల్ ప్లాజా అయితే ఒక పెద్ద కాలువను చెరువును తలపిస్తోంది. టోల్ గేటుకి రెండు వైపులా కూడా ఐదు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిపోయింది. చుట్టుపక్కల పొలాల్లో కూడా నీళ్లు వచ్చేసాయి. దాంతో హైవే అంతా కూడా నీటితోటి నిండిపోయిన దృశ్యాలు చూస్తున్నాము. రోడ్లపై నీళ్లు పోయే వరకు కూడా ఈ టోల్ ప్లాజా వైపు రావద్దని హెచ్చరికలు, సూచనలు చేస్తున్నారు. ఏపీలోని పలు ప్రాంతాలను ఇలా వానలు, వరదలు ముంచెత్తుతూనే ఉన్నాయి. తెలంగాణలో అయితే పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. విజయవాడ గుంటూరు మధ్య హైవేపై వరద పొంగి పొర్లుతోన్న దృశ్యాలను చూస్తున్నాము. చెరువులను, కాలువలను తలపిస్తోంది కాజా టోల్ ప్లాజా. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వాహనదారులు నరక యాతన అనుభవిస్తున్నారు. వరద తగ్గే వరకు వాహనదారులు ప్రత్యామ్నాయాలు చూసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు పోలీసులు.
ప్రజలు ప్రజలు దయచేసి గమనించాలి. ప్రస్తుతం మంగళగిరి కాజా టోల్ ప్లాజా వద్ద పరిస్థితి ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ ఫాల్ వల్ల జడివాన కూస్తున్నట్టుగా ఉంది. దాదాపు రెండున్నర నుంచి మూడు అడుగుల హైట్ లో నీళ్లు వస్తా ఉన్నాయి. ఈవెన్ కార్లు సైతం కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ప్రజలు గమనించాలి. అత్యవసరం అయితేనే దయచేసి బయటికి రండి. అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ ఈ విధంగా తిరగడం దయచేసి చేయొద్దు.
ఇక విజయవాడలోని పలు ప్రాంతాల్లో కూడా మోకాలి లోతు నీళ్లు చేరిపోయాయి. Dental hospital road, market road, railway station, bus స్టాండ్లకు అనుసంధానంగా ఉండే లో బ్రిడ్జ్ మొత్తం కూడా నీట మునిగిపోయింది. దీంతో వాహనాలు నీళ్లల్లో నిలిచిపోయాయి. ఇటు అటు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోన్న పరిస్థితి. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండంతో ఈదురు గాలులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. విజయవాడలో కుంభవృష్టిగా వర్షాలు పడుతున్నాయి. దీంతో నగరంలోని ప్రధాన రహదారులన్నీ జలమయమైపోయాయి. రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. గతంలో ఎప్పుడూ చూడని విధంగా గుంటూరులో కూడా సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తోంది. నగరంలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. ఏపీలోని పలు జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఓకే, ఒక్కసారి గుంటూరు వెళదాము. ఉమ్మడి గుంటూరు జిల్లాల పరిస్థితి ఏంటి? గుంటూరు నుంచి తాజా సమాచారం అందించేందుకు మా స్పెషల్ కరస్పాండెంట్ నాగరాజు ప్రస్తుతం మనకి లైవ్లోకి అందుబాటులోకి వచ్చారు. నాగరాజు, పరిస్థితి ఏమైనా కొంతైనా మెరుగుపడిందా? ఈ రాత్రికి తీరం దాటిన తర్వాత వాతావరణం ఎలా ఉండే అవకాశం ఉందంటున్నారు? ఎక్కడైనా రెస్క్యూ చేయాల్సిన అవసరం ఉందా? ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
చనిపోవడం జరిగింది. మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఆ కొండ ప్రాంతంలో దిగువన ఉన్న ఇళ్లన్నింటిలో ఉన్న ప్రజలన్నింటినీ ఖాళీ చేయిస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. మరొక వైపు ఉప్పలపాడు వద్ద ఉప్పలపాడు నుంచి వాగు దాటుతుండగా వా కారులో కొట్టుకు వాగులో వాగులో కారు కొట్టుకుపోయింది. ఆ కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు, ఒక టీచర్ రాఘవేంద్ర, అదేవిధంగా ఇద్దరు స్టూడెంట్స్ కూడా చనిపోయారు. కొద్దిసేపటి క్రితం ఎమ్మెల్యే పొన్నూరు ఎమ్మెల్యే కూడా కుటుంబం వద్దకు వెళ్ళి ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించిన నేపథ్యం కనిపిస్తుంది. ఉదయం స్కూల్స్ అన్నిటికీ కూడా సెలవు ఇచ్చినప్పటికీ చాలా చోట్ల కూడా ఆ సమాచారం తెలియకపోవడంతోనే విద్యార్థులు బయటికి రావడం జరిగింది. ఇదే క్రమంలో ఉప్పలపాడు నుంచి కూడా రెండో తరగతి నాలుగో తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులతో టీచర్ రాఘవేంద్ర స్కూల్కి వెళ్ళడం, స్కూల్ లేదని తెలిసిన తర్వాత తిరిగి వస్తుండగా వాగులో ఒక్కసారిగా కారు కొట్టుకుపోయింది వరద ప్రవాహానికి. దీంతో కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు కూడా సంఘటనా స్థలంలోనే చనిపోవడం జరిగింది. మొత్తం ఇప్పటి వరకైతే నలుగురు చనిపోయినట్లుగా కూడా అధికారికంగా సమాచారం అందుతుంది. మరొక వైపు వివిధ ప్రాంతాల్లో గుంటూరు జిల్లా అంతా కూడా భారీగా మనకి వర్షం నమోదవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. చాలా పెద్ద ఎత్తున కూడా హైవేకి వెళ్లే పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా నీరు చుట్టుముట్టడంతో హైవేకి వెళ్ళలేని పరిస్థితి కూడా నెలకొంది. ముఖ్యంగా మనకు పెదకాకాని వద్ద కూడా ఇదే పరిస్థితి నెలకొంది. పెదకాకాని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఇప్పటికే కాజా టోల్ గేట్ వద్ద చాలా పెద్ద ఎత్తున నీరు చేరడంతో వాహనాలు కిలోమీటర్ల కొద్దీ నిలిచిపోయాయి. దీంతో ఎవరూ కూడా ఆ వైపుగా రావద్దని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. పెదకాకానికి సంబంధించిన పోలీస్ స్టేషన్ల పోలీసులు కూడా ఇదే సమాచారాన్ని అందిస్తున్నారు. పెదకాకాని పోలీస్ స్టేషన్కి కొత్తవేటి దూరంలోనే ఉన్న గడ్డిపాటి చెరువు ఉంది. గడ్డిపాటి చెరువు కూడా ఇప్పటికే పూర్తిగా పొంగి ప్రవహిస్తూ ఉంది. గడ్డిపాటి చెరువు పొంగి ప్రవహిస్తుండటంతో ఒక్కసారిగా గడ్డిపాడు ఊరితో పాటు పక్కనే ఉన్న గణేష్ కాలనీలో కూడా నీరు చేరింది. దీంతో స్థానికులంతా కూడా ఉదయం నుంచి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కనీసం వంట చేసుకునే అవకాశం కూడా లేదు. అదేవిధంగా పూర్తిగా నీళ్లలో ఇల్లు నానుతున్నాయి. రెండు మూడు అడుగుల మేర కూడా ఇళ్లలోకి నీళ్లు వచ్చిన నేపథ్యం ఉంది. ప్రస్తుతం మనమైతే ఇక్కడ రెడ్డిపాలెం వద్ద చూస్తూ ఉన్నాం. రెడ్డిపాలెం అనేది కూడా నగరానికి శివారులో ఉన్న ఒక కాలనీ. ఇక్కడికి ఊరు, ఈ ఊరులోకి వెళ్లేందుకు ఇది ప్రధానమైన రోడ్డు మార్గం. ఈ రోడ్డు మార్గం వద్ద కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వరద చాలా పెద్ద ఎత్తున రావడంతో ఈ రోడ్డు ఊరికి వెళ్ళే ప్రధానమైన రోడ్డు, ఈ రోడ్డు మొత్తం కూడా నీరు దాదాపుగా మూడు అడుగుల మేర నాలుగు అడుగుల మేర కూడా నిలిచిపోయి ఉంది. దీంతో గ్రామానికి రాకపోకలన్నిటి కూడా ఈ మార్గం నుంచి బంద్ అయ్యాయి. అదేవిధంగా మనకి గడ్డిపాడుతో పాటు గుంటూరు నగరంలోనే ప్రధానంగా మనం విద్యానగర్ కావచ్చు, అదేవిధంగా రింగ్ రోడ్డు కావచ్చు, ఇంకా చాలా ప్రాంతాల్లో వరద వరద ఎక్కువగా ఉంది. దీంతో వాహనాలన్నీ కూడా రాకపోకలన్నీ కూడా నిలిచిపోయాయి. ఉదయం నుంచి భారీ వర్షం అయితే నమ్ముకుంది. ప్రధానంగా రెండు గంటల నుంచి నాలుగు ఐదు గంటల వరకు కూడా భారీ వర్షం నమోదైంది. ఈ నేపథ్యంలోనే ఈ వర్షానికి కురిసిన వరదంతా కూడా ఇప్పుడిప్పుడే రిసీడ్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
All right
కానీ మళ్ళీ తిరిగి వర్షం పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ రోజు రాత్రి, రేపు కూడా భారీ వర్షాలు గుంటూరు జిల్లాకు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. మరోవైపు పల్నాడు జిల్లాలో ముఖ్యంగా పెదకూరపాడు డివిజన్లోని పలు మండలాల్లో కూడా భారీ వర్షాలు కురిశాయి.
right
రాత్రి నుంచి కూడా అచ్చంపేట వద్ద అయితే సబ్స్టేషన్ పూర్తిగా మునిగిపోయిన నేపథ్యం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా పల్నాడు జిల్లాలోని ఇతర ప్రాంతాల్లో కూడా చిలకలూరుపేట కావచ్చు, వినుకొండ కావచ్చు, పలు ప్రాంతాల్లో పూర్తిగా మనకి భారీ వర్షానికి వరద ఉన్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మన రేపల్లె డివిజన్లో రేపల్లె డివిజన్లో బాపట్ల జిల్లా కావచ్చు, బాపట్ల జిల్లాకు సంబంధించి ఇప్పటికే అనగాని మంత్రి అనగాని సత్యప్రసాద్ కూడా అక్కడ ఉన్న అధికారులను అలర్ట్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే భారీగా వరద వస్తుంది కాబట్టి ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా, ముఖ్యంగా ఎక్కడైతే లో లెవెల్ చప్టాస్ ఉన్నాయో లో లెవెల్ చప్టాస్ ఉన్న చోట కావచ్చు, లేకపోతే లోతట్టు ప్రాంతాల్లో కావచ్చు, రాకపోకలను పూర్తిగా నిషేధించాలని చెప్పిన నేపథ్యం కూడా కనిపిస్తూ ఉంది. పోలీసులు అక్కడ అప్రమత్తంగా ఉండి స్థానికులు ఎవరిని కూడా రానివద్దని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనకి బాపట్ల రేపల్లె డివిజన్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలకి కొంత పంట పొలాలు కూడా నీట మునిగాయి.
Right
అయితే ఇప్పుడిప్పుడే వరదంతా కూడా ఆ కింది ప్రాంతాలకు వెళ్తుండటంతో అక్కడ ఉన్న పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు అధికారులు అంచనా వేసుకొని ఎక్కడైతే ఎంత మేర నష్టం జరిగిందనేది అంచనాలు కూడా రూపొందిస్తే పనిలో పడ్డారు. మరొక వైపు పంట పొలాలకు తీవ్ర నష్టం కొన్ని చోట్ల జరిగితే కొన్ని చోట్ల మాత్రం గ్రామాలకు గ్రామాలు దాదాపుగా నీటికి దాదాపుగా ఇంకా ఆ లో లెవెల్ ప్రాంతాల్లో నీరు నిలిచి ఉంది.
right Nagaraju
వర్షం కొద్దిగా ఐదు గంటల నుంచి గుంటూరు నగరంలో తగ్గుముఖం పట్టింది. అయితే భారీ వర్షాలు ఈరోజు రాత్రి రేపు కూడా ఉండే అవకాశం ఉందనడంతోనే మరింత భయాందోళనకైతే గురవుతారు.
రైట్ నాగరాజు, అది పరిస్థితి. భారీ వర్షం.